Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో రెండు రకాల పిండి వంటల్ని ఏ విధంగా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ముందుగా బెల్లంతో అరిసెల్ని ఏ విధంగా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. ఫస్ట్ టైం అరిసెలు చేసేవాళ్ళు, అసలు పాకం పట్టడం రాని వాళ్ళు కూడా ఇలా నేను చూపించే విధంగా పాకం పట్టుకొని అరిసెలు చేసుకున్నారంటే అరిసెలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి. రెండవ రకం వచ్చేసి murukulu. ఈ మురుకుల్ని నేను చూపించిన విధంగా పిండిని కలుపుకొని చేసుకున్నారంటే చాలా క్రిస్పీగా వస్తాయి. అస్సలు murukulu చేయటం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ఈ మురుకులను చేసుకోవచ్చు. వీటినే కొన్ని ఏరియాల్లో చక్రాలు లేదా జంతికలని కూడా అంటారు. అరిసెలు చేసుకోవటానికి ఒక గిన్నె తీసుకొని అందులో 3 గ్లాసులు బియ్యాన్ని తీసుకుంటున్నాను. వెయిట్లో వచ్చేసి 3/4 కిలో బియ్యం తీసుకుంటున్నాను. మనం తీసుకునే బియ్యం స్టోర్ బియ్యం అయితే అరిసెలు మెత్తగా వస్తాయండి. బియ్యాన్ని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని బియ్యం మునిగే అంతవరకు నీళ్ళను పోసుకొని ఒకరోజు మొత్తం నానబెట్టుకున్నామంటే అరిసెలు మెత్తగా ఉంటాయండి. ఒకరోజు పూర్తిగా ఈ బియ్యం నానిన తర్వాత శుభ్రంగా ఇందులో నీళ్ళన్నీ వడకట్టుకొని మిల్లులో పిండి ఆడించుకున్నామంటే మనకి తడిపిండి అరిసెల కోసం రెడీ అయిపోతుంది. ఈ పిండి తడి ఆరిపోకుండా ఒక క్లాత్ కప్పుకొని పక్కన పెట్టుకోవాలి. పాకం పట్టుకోవటానికి మనం తీసుకున్న 3/4 కిలో బియ్యానికి అరకిలో బెల్లం తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. బెల్లాన్ని తురుముకొని వేసుకోవాలి. మనం తీసుకున్న బెల్లంలో 2 స్పూన్లు పంచదార వేసుకుంటే స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇలా పంచదార వేసుకొని పాకం పట్టుకోవటం వల్ల పాకం అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇందులోనే ఒక పావు గ్లాసు వాటర్ పోసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఈ బెల్లం కరిగే అంతవరకు కరిగించుకోవాలి. ఈ బెల్లంలోని ఉండలు ఏమీ లేకుండా బెల్లం మొత్తం కరిగేంత వరకు మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. చూసారు కదా, మనకి బెల్లం అయితే కరిగిపోయింది. మనం కరిగించుకున్న బెల్లం సిరప్ని స్ట్రైనర్ సహాయంతో ఫిల్టర్ చేసుకున్నామంటే బెల్లంలో ఇసుక, రాళ్ళు, ఏమన్నా వేస్ట్ పార్టికల్స్ ఉన్నా బయటకు వచ్చేస్తాయి. బెల్లం కరిగించుకున్న గిన్నెని మళ్ళీ ఒకసారి శుభ్రంగా కడుక్కొని స్టవ్ మీద పెట్టుకొని బెల్లం సిరప్ని అందులోకి తీసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ బెల్లం సిరప్ మొత్తం పాకం వచ్చేంతవరకు కరిగించుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ ఉన్నామంటే ఒక 5 నుంచి 6 నిమిషాల్లో మనకి పాకం అనేది వచ్చేస్తుంది. పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకోవటానికి ఒక గిన్నెలో కొంచెం వాటర్ తీసుకొని కొంచెం పాకాన్ని ఆ వాటర్లో వేసుకోవాలి. వాటర్లో వేసుకున్న తర్వాత ఇలా పాకం మొత్తం దగ్గర పడి జెల్లీలాగా అయిపోయిందంటే మనకి పాకం అనేది వచ్చేసినట్టు. చూడండి, ఇలా జెల్లీలాగా ఫామ్ అయితే పాకం వచ్చినట్టు. మనకి అరిసెల కోసం పాకం రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు 1 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని ఈ పాకంలో ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పాకంలో కొంచెం కొంచెంగా పొడిపిండిని వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి మొత్తం ఒకేసారి వేసేయొద్దండి. నేను వీడియోలో చూపించే విధంగా కొంచెం కొంచెంగా పిండిని వేసుకుంటూ కలుపుకుంటుంటే మనకి పాకం అనేది అర్థమైపోతుంది, పిండి సరిపోయిందా లేదా అనేది. ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉంటే పాకం దగ్గర పడిపోతుంది. చూడండి, ఇంకొంచెం పిండి అయితే పడుతుంది నాకు. ఇలా పిండిని వేసుకొని కలుపుకున్నామంటే అరిసెలు చేసుకోవటానికి మనకి పిండి అనేది రెడీ అయిపోతుంది. ఇలా రెడీ చేసుకున్న పిండిని కొన్ని ఏరియాల్లో చలివిడి అని కూడా అంటారు. చివరగా ఇందులో 2 టేబుల్ స్పూన్లు నువ్వులు వేసుకొని కలుపుకోవాలి. నువ్వులు మొత్తం పిండిలో కలిసేలాగా కలుపుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఈ పిండి కొంచెం చల్లారేంత వరకు మూత పెట్టి పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. పిండి కొంచెం చల్లారేలోపు స్టవ్ వెలిగించి స్టవ్ మీద కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత కొంచెం కొంచెంగా పిండిని తీసుకొని పక్కన పెట్టుకుంటూ మనం అరిసెలు చేసుకోవాలి. ఫస్ట్ పిండి కొంచెం లూజ్గా ఉంది, కానీ ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుంటే చూడండి పిండి అనేది గట్టిపడిపోయింది. మనం అరిసెలు చేయడానికి వీలుగా పిండి రెడీ అయిపోయింది. కొంచెం కొంచెంగా పిండిని తీసుకుంటూ ఆయిల్ కవర్ పైన కానీ లేదా బటర్ పేపర్ పైన కానీ అరిసెల్లాగా ఒత్తుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ అరిసెలను వేసుకోవాలి. అరిసెలు ఉడికించుకునేటప్పుడు ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. అరిసెలు వేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మిగిలిన వైపుకు టర్న్ చేసుకొని అరిసెల్ని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే అంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న అరిసెల్ని ఆయిల్లో నుంచి బయటకు తీసేసి అరిసెల గంటెలతో కానీ లేదంటే ఇలా ఒక గిన్నె సహాయంతో కానీ అరిసెల్లో నూనె మొత్తం ఒత్తుకొని పక్కకు తీసుకోవాలి. ఇలాగే మిగిలిన వాటన్నింటినీ వేసుకొని ఒకదాని తర్వాత ఒకటి ఫ్రై చేసుకోవాలి. అరిసెలు వేసేటప్పుడు ఎక్కువగా వేయొద్దండి, ఒకటి లేదా రెండు కన్నా ఎక్కువ వేశారంటే అరిసెలు అనేవి మాడిపోతాయి. ఒక్కొక్కటిగా వేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాలిన తర్వాత ఒక్కొక్కటిగా తీసుకున్నారంటే మనకు అరిసెలు అనేవి రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఇదే పిండితో నువ్వుల అరిసెలు తయారు చేసుకోవటానికి ఒక 2-3 టేబుల్ స్పూన్స్ నువ్వులు తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ వరకు పాలను వేసుకొని ఈ నువ్వులు మొత్తం పాలల్లో కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా పాలల్లో నువ్వులు వేసుకొని కలుపుకోవటం వల్ల అరిసెల నుంచి నువ్వులు అనేవి విడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు వీడియోలో నేను చూపించే విధంగా కొంచెం కొంచెంగా పిండిని తీసుకొని ఇలా నువ్వుల్లో ఒకసారి మొత్తం పిండి మొత్తం కలిసేలాగా కలుపుకొని అరిసెలుగా ఒత్తుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న అరిసెల్ని ఆయిల్లో వేసుకున్నారంటే అరిసెల నుంచి నువ్వులు అనేది సపరేట్ అయిపోకుండా ఉంటుంది. చూడండి, నేను ఆయిల్లో వేసిన తర్వాత నువ్వులు అనేది సపరేట్ అవ్వకుండా అరిసెలు అనేవి బాగా ఫ్రై అయిపోతాయి. ఇలా ఫ్రై చేసుకున్న అరిసెల్ని మిగిలిన వైపుకు టర్న్ చేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నారంటే సరిపోతుంది. నా దగ్గర అయితే అరిసెల గంటెలు ఏమీ లేవండి. ఇలా నేను మామూలు గంటెలతోనే ఒక గిన్నె సహాయంతో ప్రెస్ చేసుకుంటూ ఈ అరిసెల్లోని ఆయిల్ని తీసేస్తున్నాను.
మీ దగ్గర అరిసెల గెంటెలుంటే ఆ గెంటెల సహాయంతో ఆయిల్ను తీసేసుకుంటే సరిపోతుంది. ఇలాగే మిగిలిన వాటిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇంకోటి కూడా వేసి చూపిస్తున్నాను. ఇలా నువ్వులు ఎక్కువగా వేసుకొని అరిసెలు చేసుకున్నారంటే నువ్వుల అరిసెలు టేస్ట్ చాలా బాగుంటాయి. ఒకవేళ మీ దగ్గర పాలు లేకపోయినా నువ్వుల్లో కొంచెం వాటర్ వేసుకొని తడుపుకొని వేసుకున్నా సరిపోతుందండి. నువ్వులు అనేవి విడిపోకుండా ఉంటాయి. ఇలాగే మిగిలిన వాటన్నింటినీ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక్కళ్ళే చేసినా చాలా ఈజీగా నేను చూపించే విధంగా అరిసెలు చేసుకున్నారంటే ఒక గంటలోనే 1 కిలో పిండితో అరిసెల్ని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలా తయారు చేసి పెట్టుకున్న అరిసెలన్నింటినీ ఒక ప్లేట్లో వేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకున్నారంటే 20 రోజుల పాటు నిలవ ఉంటాయి. మొదటి రకం అరిసెల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసాం కదండి. ఇప్పుడు రెండో రకం murukulu. ఈ మురుకుల్ని చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపించబోతున్నాను. murukulu తయారు చేసుకోవటానికి పిండి కలుపుకోవాలంటే ఒక పెద్ద బేషన్ తీసుకొని అందులో 4 కప్పుల వరకు బియ్య పిండిని తీసుకోవాలి. పొడి బియ్య పిండి తీసుకుంటే సరిపోతుందండి. 4 కప్పుల బియ్య పిండికి 1 కప్పున్నర శనగపిండి వేసుకోండి. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, మీరు తినే కారానికి తగినట్టుగా కారం వేసుకోవాలి. నేనైతే 1.5 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. 2 టేబుల్ స్పూన్స్ నువ్వులు వేసుకుంటున్నాను. నువ్వులు ఇంకొంచెం ఎక్కువ వేసుకున్నా ఏం కాదండి. 1 టేబుల్ స్పూన్ వాము వేసుకొని వామును చేతిలో వేసుకొని ఇలా క్రష్ చేసుకొని వేసుకుంటే మురుకుల్లో ఆ వాము ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనం వేసుకున్న ఉప్పు, కారం, వాము, నువ్వులు అన్నీ ఈ పిండిలో కలిసేలాగా ఒకసారి పిండిని బాగా కలుపుకుంటే సరిపోతుంది. పిండిని కలుపుకునేటప్పుడు ఇందులో వెన్న కానీ బటర్ కానీ ఉంటే వేసుకోవచ్చు. అవేమీ లేకపోతే ఇలా నేను చూపించిన విధంగా ఒక 100 గ్రాముల వరకు నూనెను బాగా వేడి చేసుకొని ఆయిల్ వేసుకొని కలుపుకుంటే murukulu అనేవి క్రిస్పీగా వస్తాయి. వేడిగా ఉండే నూనెను వేసుకున్నాం కాబట్టి డైరెక్ట్గా చేయి పెట్టకుండా ఇలా సైడ్ నుంచి పిండిని కలుపుకోవాలి. ఇలా పిండిని కలుపుకోవటం వల్ల వేడి అనేది చేతికి రాకుండా ఉంటుంది. చూడండి, మనం తీసుకున్న ఆయిల్ కరెక్ట్గా సరిపోతే ఇలా పిండి అనేది ముద్దవుతుంది. ఈ విధంగా ఉన్నప్పుడే కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ ఈ పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. నార్మల్ వాటరే పోసుకుంటున్నానండి, వేడి నీళ్ళు ఏం అవసరం లేదు. వాటర్ వేసుకునేటప్పుడు కొంచెం కొంచెంగా వేసుకుంటూ వీడియోలో నేను చూపించే విధంగా పిండిని కలుపుకోండి. వాటర్ మొత్తం ఒకేసారి వేసుకున్నారంటే పిండి లూజ్ అయిపోయిందంటే కష్టమవుతుంది. పిండిని మరీ లూజ్గా కాకుండా అలా అని మరీ గట్టిగా కాకుండా ఇలా సాఫ్ట్గా కలుపుకుంటే సరిపోతుంది. పిండి మొత్తం ముద్దయ్యేంతవరకు సాఫ్ట్గా కలుపుకోవాలి.
చివరగా ఈ పిండి పైన 2 టేబుల్ స్పూన్స్ నూనెను వేసుకొని పిండి మొత్తం ఈ నూనె పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకున్నామంటే murukulu వేసుకునేటప్పుడు పిండి అనేది సాఫ్ట్గా వచ్చేస్తుంది. ఇలా నూనెను అప్లై చేసుకున్న తర్వాత పిండి అనేది ఆరిపోకుండా ఒక తడి క్లాత్ కప్పుకుంటే సరిపోతుంది. లేదంటే ఒక ప్లేట్ పెట్టుకొని 10 నుంచి 15 నిమిషాల పాటు ఈ పిండిని నానబెట్టుకోవాలి. పిండి నానేసరికి స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యేసరికి మనం మురుకుల మిషన్ని ప్రిపేర్ చేసుకుందాం. మురుకుల మిషన్లో మనకి చాలా రకాల ప్లేట్స్ అనేవి వస్తాయి. మీకు ఏ సైజులో murukulu కావాలనుకుంటే ఆ సైజు ప్లేటును తీసుకొని ఈ మిషన్కి అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ murukulu గొట్టం మొత్తం ఆయిల్ అప్లై చేసుకోవాలి. కొంచెం ఆయిల్ తీసుకొని ఇలా అప్లై చేసుకున్నామంటే murukulu వేసుకునేటప్పుడు పిండి అనేది ఈజీగా వచ్చేస్తుంది. మనం కలిపి పెట్టుకున్న పిండిని ఒక స్పూన్ సహాయంతో కొంచెం కొంచెంగా ఈ murukulu గొట్టం లోపల వరకు పిండిని అడ్జస్ట్ చేసుకోవాలి. చెయ్యి పెట్టే అవసరం లేకుండా ఇలా స్పూన్తో పిండిని పెట్టుకుంటే సరిపోతుంది. murukulu గొట్టంలో నిండా పిండిని పెట్టుకొని దీన్ని రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒకసారి ఈ పిండిని ఒత్తుకొని murukulu అనేవి పర్ఫెక్ట్గా వస్తున్నాయో లేదో చెక్ చేసుకోవాలి. మనకు murukulu అనేవి ఈజీగా వచ్చేస్తున్నాయి. ఆయిల్లో కొంచెం పిండిని వేసుకొని ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేసుకోండి. పిండి వేయగానే ఇలా పైకి తేలుతుందంటే ఆయిల్ బాగా హీట్గా ఉన్నట్లు. ఆయిల్ బాగా హీట్గా ఉన్నప్పుడే మనం మురుకులను ఒత్తుకోవాలి. డైరెక్ట్గా ఇలా ఆయిల్లోనే వేసుకుంటే murukulu అనేవి చాలా బాగా క్రిస్పీగా వస్తాయండి. murukulu వేసుకోగానే నూనె అనేది పొంగుతూ పైకి వచ్చేస్తుందండి. ఈ murukulu కొంచెం ఫ్రై అయ్యే కొంది ఆ పొంగు అనేది తగ్గిపోతుంది. బబుల్స్ అనేవి తగ్గుతూ murukulu ఫ్రై అయిపోతాయి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత మిగిలిన వైపుకు టర్న్ చేసుకొని ఈ మురుకులను ఫ్రై చేసుకున్నామంటే సరిపోతుంది. పూర్తిగా ఈ బబుల్స్ మొత్తం పోయిన తర్వాత ఆయిల్లో నుంచి మురుకులను తీసేసుకుంటే సరిపోతుంది. చూశారు కదా, murukulu అనేవి చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయండి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకొకటి వేసి చూపిస్తాను చూడండి. ఇందాక మనం murukulu గొట్టంలో పిండి పెట్టుకున్నాం కదా, చూడండి పిండి ఏమీ లేకుండా మొత్తం అయిపోయింది. ఇలాగే స్పూన్ సహాయంతో కొంచెం కొంచెంగా ఈ గొట్టం నిండా పిండిని పెట్టుకోవాలి. మనం పెట్టుకున్న పిండి మొత్తం ఆయిల్లో ఒత్తేసుకుంటే సరిపోతుందండి. ఇలా నేను చూపించిన విధంగా చేశారంటే 1 కిలో 2 కిలోల murukulu చేసినా ఒక్కళ్ళే ఈజీగా చేసేసుకోవచ్చు. ముందు వేసుకున్న విధంగానే ఈ murukulu పిండి మొత్తాన్ని ఆయిల్లో ఒత్తుకుంటే సరిపోతుంది.
ఈ ఆయిల్లోని బబుల్స్ తగ్గిన తర్వాత మిగిలిన వైపుకు టర్న్ చేసుకొని murukulu ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులు ఫ్రై చేసుకొని తీసుకున్నామంటే మనకి murukulu అనేవి రెడీ అయిపోతాయి. వీడియోలో నేను చూపించిన విధంగా ఒకదాని తర్వాత ఒకటి చేసుకున్నారంటే ఎంత పిండి murukulu చేసినా కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. వీటన్నింటినీ పూర్తిగా చల్లారిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నారంటే నెల రోజుల పాటు ఈ murukulu అనేవి నిలవ ఉంటాయండి. బయట స్వీట్ షాపుల్లో రకరకాల ఆయిల్స్తో చేసే murukulu కన్నా ఇలా నేను చూపించిన విధంగా మురుకులను ఇంట్లోనే తయారు చేసుకొని మీ పిల్లలకు రోజు స్నాక్స్ బాక్స్లో పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నేను చూపించిన రెండు రకాల పిండి వంటలు ఎలా ఉన్నాయనేది ఒక చిన్న కామెంట్ చేయండి. Thank you for watching the video.